జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాకుళంలో ఎస్సీసెల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను ప్రయివేటు పరం చేయటాన్ని వ్యతిరేకిస్తూ శ్రీకాకుళం అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన తెలియజేసిన టెక్కలి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త పేరాడ తిలక్.
పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో గౌరవనీయులు *శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అంతమంది కూడా ఈ జిల్లాలో ఉన్న దళిత కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు ఈరోజు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దళితులకి, వెనుకబడిన వర్గాలకి, వెనుకబడిన కులాలకి ఈరోజు ఉన్నత విద్యని అభ్యసించాలనే కోరికను కూటమి ప్రభుత్వం అనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం పూర్తిగా విద్యను దూరం చేయటాని కోసం పీపీపీ మోడులో ప్రైవేట్ పరం చేసే విధానానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకునే ఈ నిర్ణయం పేదవాడికి విద్య అందనేని పరిస్థితిని తీసుకొచ్చారు. అందుకు ఈరోజు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ చదువుకోవాలనే కోరికని పేదవాడికి లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని ముందు విరమింపజేయమని చెప్పి ఈ ఉద్యమం చేయటం జరుగుతుంది. ఇది అన్ని ప్రాంతాల్లో అన్ని వర్గాల వారు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాడికి విద్యను అందించాలనే ఉద్దేశంతోనే ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ ఐదు కాలేజీలు ఓపెనింగ్ చేసి మరి ప్రారంభోత్సవం చేసి క్లాసులు కూడా జరుగుతున్న సందర్భం. మరి ఈ రోజు జరిగిన సంఘటన మనం చూసుకుంటే ఏ ఏ ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి పెత్తందారులకి అనుకూలంగా, వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. అందుకే అన్ని వ్యవస్థలను కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఒక్కొక్కటి కూడా ఈ రకంగా మరి ప్రైవేట్ పరం చేయడానికి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో అన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. దాంట్లో మొదట మెడికల్ కాలేజీలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న ఈ నిర్ణయాన్ని మరి అన్ని వర్గాలు సహాయం చేస్తున్నాయి. అందుకు అన్ని రాజకీయ పార్టీలు ఒక అడుగు ముందుకేసి చంద్రబాబే కాదు, బీజేపీ గాని లేదా జనసేన పార్టీ గాని మీ కూటమి ఏర్పడిన తర్వాత విద్యను అనేది పేదవాడికి దూరం చేస్తున్నారు కనుక మీరు తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకం ముందుకు వెనక్కి వెళ్ళండి, లేకపోతే ప్రతిఘటించే పరిస్థితి వస్తుంది, ప్రజలే తిరుగుబాటుతనం చేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏ ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో గాని ఉన్న మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినా సరే ఏనాడు కూడా మరి విద్యకి ప్రాధాన్యత ఇవ్వకుండా, వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, అణగారిన వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆయన పాలన కొనసాగింది. కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా, పెత్తందారులకు అనుకూలంగా ఆయన పరిపాలించేవారు. అందుకు ఈరోజు మరి పేదవాడికి అనుకూలంగా ఉండే ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. అందుకు మేము ఒక్కటే కోరుతున్నాం, ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఈరోజు కళ్ళు తెరిచి ఒకటే బాధపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే విద్య అనేది మనకు అందదు, మరి పేదరికంలో ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలు అందవు. కనుక ప్రతి పేదవాడు కూడా మరి విద్యతో కూడుకొని సంక్షేమాన్ని అందుకోవాలంటే మళ్ళీ జగన్.